Hi shesa maggam stitching channel. ఇదైతే ఇప్పుడే బయట నుంచి తీసుకొచ్చానండి. ఈ క్లాత్ వచ్చేసి 4 మీటర్స్. దీంతో ఒక గాగ్రా అయితే స్టిచ్చింగ్ చేద్దామని తీసుకొచ్చాను. గాగ్రా బాగుంటుందా, ఫ్రాక్ బాగుంటుందా ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి. ఫ్రాక్ అయినా గాగ్రా అయినా రెండిట్లో ఏదో ఒకటి తప్పకుండా కుట్టాలండి దీంతో. ఈ క్లాత్ అయితే నాకు చాలా నచ్చింది. చూడండి, చూడడానికి వీడియో అలా కనిపిస్తుంది కానీ నేను చూడండి చూపిస్తున్నాను ఎంత బాగుందో. ఇదైతే నెట్టెడ్ టైప్ అండి, కానీ క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, అలాగే వెయిట్లెస్గా ఉంది. ఇదైతే నాకు చాలా నచ్చిందండి. మధ్య మధ్యలో ఇలాగా స్టోన్స్ వచ్చాయి. క్లాత్ ప్లెయిన్గా ఉంది కానీ డిజైన్ చూడండి లోపల నుంచి కనిపిస్తుంది. దీనికి బ్లాక్ కలరు లైనింగ్ వేసి కుడితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇదైతే నాకు గాగ్రా ఫ్రాక్ రెండింటిలో ఏదో ఒకటి నా కోసం నేనే స్టిచ్చింగ్ చేసుకుందాం అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరి.